ఎప్పుడు పుట్టాడు అన్నది ప్రాముఖ్యమైనది కాదు, కానీ ఎందుకు పుట్టాడు అన్నటువంటిది ప్రాముఖ్యమైనది. భగవంతుడే మానవ రూపాన్ని ధరించుకొని ఒక మనుషుడిగా ఈ లోకంలో జన్మించడంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, అది మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. భగవంతుడే మానవుడికి కావాల్సినటువంటి అవసరత ఏర్పడిందా అనంటే దేవుని వాక్యం చెప్తుంది అవునని. నేనే మార్గమును. ఎక్కడికి మార్గం అనంటే నా ద్వారా తప్ప ఎవడు దేవుని చెంతకు రాలేడు అని చెప్తున్నాడు. సో ఎందుకు ఆయన వచ్చాడు అన్నటువంటి విషయం ఇందులో సంక్షిప్తంగా మనకు గుప్తంగా చెప్పబడుతోంది. ఎందుకు వచ్చాడు అనంటే దేవుని చెంతకు ఒక మనుషుడు ఎలా వెళ్ళగలుగుతాడు అన్నటువంటి విషయాన్ని మార్గోపదేశం చేయడానికి, ఆ మార్గాన్ని చూపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అని చెప్పాలి.